Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో జస్ట్ ఒక్క 5 రూపాయలతోటి పాత కుండని కొత్తగా చేసుకునే అద్భుతమైన చిట్కా అండి. పాత కుండను కొత్తగా చేయడమే కాదండి, నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా అవుతాయి, చాలా సేఫ్టీ కూడా ఇది. ఎందుకంటే మనం పాత కుండని వాడకుండా పెట్టేస్తాం కదా, దాన్ని తిరిగి మళ్ళీ మనం కొత్తగా మార్చుకునే అద్భుతమైన చిట్కా అనమాట. అది కూడా అతి తక్కువ ఖర్చుతోటి. చూసారు కదా, సింపుల్. ఈ ప్యాకెట్ ఒక్కటి తెచ్చుకున్నామంటే చాలు, చాలా రోజులు వస్తుంది. జస్ట్ ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. దీనికోసం ఎలా చేయాలి, అది ఏం ప్యాకెట్, ఏం పౌడర్ అదంతా నేను చెప్తాను. చూసారు కదా, ఒక టబ్బు తీసుకొని టబ్బు నిండా నీళ్ళు పెట్టేసేయండి అండి. ఎందుకంటే దాదాపు మనం సంవత్సరం అంతా దాన్ని పక్కకు పెట్టేసి ఉంటాం కదా కుండని. ఇలా టబ్లోకి నిండా నీళ్లు నింపేసి దాంట్లో కొంచెం ఇలా కల్లుప్పు వేయండి, రాక్ సాల్ట్ కల్లుప్పుని వేసి ఆ కుండ పూర్తిగా మునిగిపోయేంత వరకు పెట్టండి అండి. ఇలా పూర్తిగా మునిగేంత వరకు పెట్టేసి ఒక నైట్ మొత్తం ఉంచండి. లేదు మాకు అంత టైం లేదంటే ఒక 4 గంటలైనా కనీసం మినిమం 4 గంటలు అలా నాననివ్వండి ఆ ఉప్పు నీళ్ళు. అలా పక్కకు పెట్టేసేయండి, సరిపోతుంది. కుండ మొత్తం మునిగేలాగా చూసుకోండి. ఇలా చేయడం వల్ల దాదాపు పైన కుండ చూసారు కదా పెట్టేటప్పుడు ఎలా ఉందో, ఇప్పుడు అందులో మనం నీటిలో నానబెట్టిన తర్వాత ఎలా అయ్యిందో, దాదాపు పైన షేప్ అంతా మనం కొత్త దానిలాగా మార్చేసినట్టు అవుతుందండి. దాని మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది, ఆ రంధ్రాలన్నీ మళ్ళీ ఓపెన్ అయ్యి నీళ్లు చల్లగా అవడానికి ఉప్పు నీళ్ళు నానబెట్టడం బాగా సహకరిస్తుంది. ఇంకా చూసారు కదా, నెక్స్ట్ ఈ పౌడర్ ఏమన్నాను కదా, ఇది ఏం పౌడర్ అంటే బ్లీచింగ్ పౌడర్ అండి. బ్లీచింగ్ పౌడర్ని తీసుకొచ్చుకొని చూసారు కదా, చిన్న ప్యాకెట్ 5 రూపాయలు మాత్రమే ఇది. 5 రూపాయలు కూడా మనకు మొత్తం పట్టదు, జస్ట్ లోపలికి ఒక స్పూను బయటకు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూసారు కదా, నేను ఫస్ట్ లోపలేస్తున్నాను, ఆల్రెడీ తడి ఉంది కదా అందుకని లోపలేసి దాన్ని అంతా రబ్ చేసి పెట్టేసేయాలి. అలానే బయట కూడా, బయట తడలేదు కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం నీళ్ళతోటి ఈ బ్లీచింగ్ని కలిపేసి బయట అంతా రుద్దేసేయాలి. నేను చూపిస్తా చూడండి ఎలా రుద్దాలో కూడా. ఇలా చేయడం వల్ల పాత కుండ కొత్తగా అవ్వడమే కాదండి, నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా అవుతాయి. ప్రతి సంవత్సరం మనం కొత్త కుండ కొనాల్సిన అవసరం లేదు. చాలామంది అనుకోవచ్చు ఏంటంటే జస్ట్ ఒక 200 పెట్టలేరా సంవత్సరానికి ఒకసారి కూడా, దాని కొరకు ఇంత చెయ్యాలని అనొచ్చండి. ఆ 200 పెట్టలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మీరు పెట్టే స్తోమత ఉంటే తప్పకుండా కొత్తది తీసుకొచ్చుకోండి, కాదంటలేదు. పెట్టలేని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. మనం పెట్టలేకే కదా పాత కుండని భద్రంగా దాచుకుంటాము పడేయలేకుండా. అలానే పగలకుండా ఉంటే చాలు, మళ్ళీ పాత కుండని మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా చేసుకోవడం వల్ల మనకి కొత్త కుండ తెచ్చుకుంటే ఎలా ఉంటాయో నీళ్ళు అంతకంటే కూడా చల్లగా ఉంటాయి. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంతకుముందు కూడా నేను వేరే వీడియో కూడా చెప్పాను, అలా చేసినా కూడా ఉంటాయండి, ఇలా చేసినా ఉంటాయి. మీరు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. అలా బాగా లోపల బయట బ్లీచింగ్ పౌడర్ని రుద్దేసిన తర్వాత ఒక గంట సేపు పక్కకు పెట్టేసేయండి. గంట సేపు దాన్ని కదిలించకుండా పక్కకు పెట్టేసిన తర్వాత శుభ్రంగా కడగండి. సబ్బులు సర్ఫ్లు ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. నీళ్ళతోనే శుభ్రంగా కడిగేసిన తర్వాత దాని నిండా ఇలా మామూలు నీళ్లు నింపేసి ఒక రోజంతా పక్కకు పెట్టేసేయండి. ఇవి తాగడానికి కాదు, ఇలా ఒక రోజంతా నీళ్లు నింపి పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ కుండలో మనం నీళ్లు యథావిధిగా మామూలుగా నీళ్లు పోసుకొని మనం తాగొచ్చండి. చాలా చల్లగా అవుతాయి. మీరు ఇంక దీన్ని ఇసుకలో పెట్టాల్సిన అవసరం లేదు, ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, లేదంటే బట్ట చుట్టాల్సిన అవసరం లేదు. చాలామంది కుండలో నీళ్ళు చల్లగా అవ్వడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవన్నీ అవసరం లేదండి. నేను చెప్పిన చిట్కాలు మీరు ఫాలో అయితే చాలు. కుండలో నీళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్ళు కంటే చల్లగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, పాత కుండని కొత్తగా మార్చుకునే అద్భుతమైన చిట్కా తక్కువ ఖర్చుతోటి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.